దర్శనం అంటే కాశీ క్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శన అంటే కాశీ వెళ్ళ భైరవ దర్శనం చేస్తేనే ఒక సంపూర్ణమైన యాత్ర, మహాదేవుడి యాత్ర చేసినట్టు. అంత అద్భుతమైన మహాదేవుడి దివ్య దర్శనం చేస్తున్నారు మీరు. విశేషంగా ప్రదోషకాల అంటే ఉదయం బ్రహ్మముహూర్తం అయితే సాయంత్రం ప్రదోషకాలంలో మహాదేవుడికి చాలా ఇష్టం. ఎందుకంటే ఇప్పుడు ఇది ఈ మాసం అంతా కూడా కార్తీక మాసం. ఆశ్వీజ మాసం అమ్మవారికి చాలా ఇష్టమైంది. ఆశ్వీజ మాసం దుర్గా, కార్తీక మాసం మహాదేవుడికి, ఇద్దరు పక్క పక్కనే ఉంటారు. ఆశ్వీజ మాసంలో దుర్గా నవరాత్రులు వస్తాయి, దసరా మనం చేసుకున్నాం. అలాగే కార్తీక మాసం అనేది చాలా విశిష్టమైనది. ఈ 12 మాసాల్లో అద్భుతమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఒక దీపం పెట్టినా సరే అది కాశీ వెళ్ళిపోతుంది. మీరు చేసే ఒక చిన్న ఫలితం, ఒక దానం కానీ ఏం చేసినా, ఒక మంచి పని ఏం చేసినా సరే తప్పకుండా కాశీ వెళ్ళి మీరు దీపం పెట్టుకొని వచ్చినంత పుణ్యఫలం కలుగుతుంది. అంత విశిష్టమైన మహా.